ఎస్పీ గారు సంయుక్తంగా టార్చ్ రిలే ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. విద్యార్థులు రెడీ? Again now audio system ready ఉందా? చప్పట్లు.
నమస్కారం. So good morning to all students. Good morning. So ఈ రోజు మన సీఎం కప్ కి ఢిల్లీకి వచ్చేసిన ఆనరబుల్ ఎమ్మెల్యే భూపాలపల్లి గండ్ర సత్యనారాయణరావు గారికి, ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్, లోకల్ బాడీస్, అందర్ district officers and all students, very good morning to all of you. So ఈ సీఎం కప్ గురించి మీకు ఇప్పుడే ఎస్పీ గారు మీకు డీటెయిల్ గా చెప్పారు. సో సీఎం కప్ అంటే మనం ఒక టాలెంట్, మన దగ్గర చాలా టాలెంట్ ఉంది, అంటే స్టూడెంట్స్ దగ్గర టాలెంట్ ఉంది, కానీ ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ ద్వారా మీరు ఫస్ట్ గ్రామ లెవెల్లో పోటీ చేయాలి, then mandal లెవెల్లో, then జిల్లా లెవెల్లో, తర్వాత స్టేట్ లెవెల్లో, then state level చేసిన తర్వాత national level and then international level కూడా. సో మన గవర్నమెంట్ స్టూడెంట్స్, మన ఇక్కడ అన్ని భూపాలపల్లి జిల్లాకి అందరు స్టూడెంట్స్ కి చాలా టాలెంట్ ఉంది, నేను కూడా చూస్తున్నాను. సో ఈ యొక్క ప్లాట్ఫామ్ ద్వారా మీకు చాలా మంచి అవకాశం ఉంటుంది. So I request all of you, మీరు ఈ స్పోర్ట్స్లో కంపీట్ చేయాలి and always compete against your best. Your competition మీతో ఉండాలి. మీ బెస్ట్తో కంపీట్ చేస్తే then మీకు ఎక్కువ సక్సెస్ వస్తుంది. సో ఈ కాం ఈ అన్ని అన్ని మన దగ్గర సీఎం కప్లో స్పోర్ట్స్లో మీరు కంపీట్ చేసి మీరు మీ స్కూల్కి, మీ పేరెంట్స్, మన డిస్ట్రిక్ట్కి you make us proud and ensure that you utilize this platform efficiently. And C M కప్కి ఏం ఏం ఏమి ఉంటుంది, మన టాలెంట్ ఐడెంటిఫై చేయాలి అండ్ ప్లాట్ఫామ్ ఇవ్వాలి. And if we get Good sportsmen from this C M Cup. So మన సీఎం కప్ కి ఆబ్జెక్టివ్స్ కూడా పూర్తి అవుతుంది. So I congratulate all of you for participating in this C M Cup rally, and now I request all of you, మీరు స్పోర్ట్స్ లో కూడా అందరు ఒక్కొక్క స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేసి కంపీట్ చేయాలి అండ్ ఎన్షూర్ చేయాలి దట్ మీరు స్టేట్ లెవెల్ అండ్ నేషనల్ లెవెల్లో ఇది మంచి ఫస్ట్ ఆర్ సెకండ్ ర్యాంక్ ఉండాలి. Thank you.
అంటే మీలో ఉన్న కాన్ఫిడెన్స్ని పెంపొందిస్తుంది, మీలో ఉండే టీం వర్క్ని పెంపొందిస్తుంది. ఎవరైతే మా క్రీడల్లో పార్టిసిపేట్ చేసి మెడల్ సాధిస్తారో ఈ డిస్టిక్ లెవెల్లో, వాళ్ళకు ఆపర్చునిటీ కూడా క్రియేట్ అవుతుంది. మనకు స్టేట్ లెవెల్లో ఆడుకోవడానికి, నేషనల్ లెవెల్లో ఇఫ్ మంచి టాలెంట్ ఉంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆడుకోవడానికి ఇదే basic platform. So please everyone come and participate with confidence, talent. So show your talent. And one more request, మీరు డీవియేట్ అవ్వకండి, don't deviate from your studies. And అది కాకుండా ఇతర illegal things like liquor consumption, డ్రగ్స్కి వాటికి కూడా అడిక్ట్ అవ్వకండి. సో I thank M L A గారు for coming here and participating, and also C M for inaugurating and creating such a ఒక మంచి platform for the youth. So please use use this platform and show your talent.
నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కళను, క్రీడాకారులను వెలికితీసి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎంపిక చేసి రాష్ట్ర స్థాయిలో ఎంపికైనటువంటి క్రీడాకారులకు కూడా ప్రోత్సాహ బహుమతులు ఇస్తూ ఈరోజు జాతీయ స్థాయిలో నేషనల్ వైడ్గా క్రీడాకారులను ఎంపిక చేసి తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ఇక్కడ జాతీయ స్థాయిలో కూడా క్రీడలు నిర్వహించడం జరిగింది. క్రీడా యూనివర్సిటీని కూడా ప్రోత్సహించడం జరిగింది. అందులో భాగంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లా కూడా మా స్టేడియంకు నాలుగు కోట్ల రూపాయలు కావాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఒక పది రోజుల కింద నాలుగు కోట్ల రూపాయలు స్టేడియం కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ జయశంకర్ కానీ అదేవిధంగా మెయిన్ సెంటర్లలో కూడా ఈ యొక్క జంక్షన్ వెడల్పు కార్యక్రమాలకు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. క్రీడాకారులకు కూడా క్రీడా వస్తువులతో పాటు గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో కూడా ప్రోత్సాహ బహుమతులను కూడా ప్రకటించి క్రీడాకారులుగా మంచి ఎదగాలని, ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడా విద్యార్థులందరూ కూడా మరి విద్యతో పాటు సమాంతరంగా క్రీడలు కూడా అభివృద్ధి చెందే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సీఎం కప్పు నిర్వహించి క్రీడలు నిర్వహిస్తున్నారు. అందులో ప్రతి ఒక్క విద్యార్థి అందరూ కూడా పాల్గొని మీ యొక్క కళను ప్రదర్శించి మరి యొక్క ప్రథమ బహుమతి పొందే విధంగా, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎదిగే విధంగా మన భూపాలపల్లి జయశంకర్ జిల్లా నుంచి మరి క్రీడాకారులు ఉత్సాహంతో క్రీడల్లో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.